హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ramaprabha గారి ఇంటికి వెళ్ళాను, వేద ఆశీర్వాదం చేశాను. మా మిత్రులు పాట పాడగా ఆమె స్వహస్తాలతో ఆమె మొబైల్తో వీడియో కూడా తీసింది. మధ్యలో సౌరాం సౌరాం అంటుంది. ఆ వీడియో నాకు పంపింది. నన్నైతే ఆమె సొంత నానంలాగే ట్రీట్ చేసేసింది. ఆ వీడియోని, వేద ఆశీర్వాద వీడియోని మా మిత్రులు పాట పాడింది. చూసేసాను ఫ్రెండ్స్, అందరికీ షేర్ చేసేసాను ఫ్రెండ్స్. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘతామామామదేయో దుర్వాందాసమే యుగే అపామర్థై యతీనాం బ్రహ్మా భవతి సారథిః. కామాక్షి దేవతానుగ్రహ ప్రాప్తిరస్తు.
సాయిరాం. అంజిది చెప్పండి రాత్రి.
పనగా పరగితిగా ఓ పవనాత్మజవో ఘనుడా, బాపు పనగా పరగితిగా ఓ పవనాత్మజవో ఘనుడా.
సాయిరాం.
బాపు పనగా పరగితిగా ఓ హనుమంతుడా, ఓ హనుమంతుడా, ఉదయాచల నిర్వాహక నిజ సర్వ ప్రబల.
అంజీ. సాయిరాం.
ఓ హనుమంతుడా, ఉదయాచల నిర్వాహక నిజ సర్వ ప్రబల.
చూసేశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే 10 మందికి షేర్ చేయండి. ఖచ్చితంగా షేర్ చేస్తారని తెలుసు. Bye friends, bye.